హాయ్ అండి, అందరు బాగున్నారా? మహిళా సంఘాల సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మేము ఒక సంఘానికి సంబంధించి రికవరీ పోయినాం. అది ఎవరి సంఘం ఏమిటి అనేది వివరాల్లోకి వెళ్దాము. అది మా సమైక్యలోని ఒక సంఘము, మా అమ్మమ్మ వాళ్ళది అది. అందులో మా వాళ్ళే ఉన్నారు అందరు చుట్టాలు. అయినా చుట్టాలైనా ఎవరైనా కూడా పోవాల్సి రికవరీ రికవరీ కదా, సరేలే అనేసి ఆ గ్రూప్లో ఒక ఆమె సభ్యురాలు కట్టట్లేదు అని సభ్యులందరినీ పిలిచింది మా అమ్మమ్మ. సర్లే అనేసి ఫస్ట్ ఒకసారి అయితే ఒక సభ్యురాలు పోయి ఆమె మంగళూరు వాళ్ళు బ్యూటీ పార్లర్ పెట్టింది. అక్కడికి పోయి అయితే చూసి వచ్చింది. చూసేస్తే షాప్ తీయలేదు అని అన్నది ఆమె. సర్లే అనేసి ఇంకొక ఆమె పోయింది, షాప్ తీయలేదు అని అన్నది. ఇక అందరం అక్కడ దాకా పోవడం ఎందుకనేసి ఆమెను వాళ్ళు అటు నుండి వస్తుంటే చూసిండ్రు, షాప్ ముందటి నుండి వస్తాను కదా మేము చూసినాక మీరు వద్దురు కానీ అని అనేసి ఆమె లేదని చెప్పింది. తర్వాత మేము ఏం చేసినాం, ఆటో మాట్లాడుకొని ఇంటికే పోయినాము. వాళ్ళ ఇంటికి పోయే దారిలో నుండి వాళ్ళు షాప్కి వస్తూ ఉన్నారు భార్యాభర్తలు. సర్లేనే రోడ్డు మీద అడిగితే బాగుండదన్న ఉద్దేశంతో మేము ఆ ఆటోలో, అంటే మా అత్తమ్మ వాళ్ళు ఆటోలో వస్తుండే ఒక సినిమా షూటింగ్ తీసినట్టు అనిపించింది. వీడియో తీద్దాం అనుకున్నా కానీ వాళ్ళు నవ్వుతూ ఉంటారు, ఇక వద్దులే అన్నట్టు. మాకు ఆమె అసలు షాపుకు పోతుందా ఎక్కడికి పోతుంది అనేది వాళ్ళకు టెన్షన్ అయిపోయింది. సర్లే అనేసి ఆమె వెనకనే ఫాలో అయినాం. ఆటో అయినా కూడా భలేగా మాకు ఇక వెంటనే రిటర్న్ తిప్పేసేసి ఆమె ఎటు పోతుందో అటే తీసుకెళ్ళిండు మమ్మల్ని. ఇక పోతా ఉన్నాం, ఆమె పోతుంది మేము పోతున్నాం. రోడ్డు మీద అడుగుదామని ఒక అమ్మ అన్నదంటే వద్దొద్దు, అది మర్యాదగా తప్పు తప్పు మర్యాద కాదు, మనం గ్రూప్ సభ్యులు మీరు ఇందాక సంవత్సరం ఓపిక బట్టి రామ చేయబట్టి ఎక్కడ సంవత్సరం సంవత్సరంన్నర అవుతుందండి. వాళ్ళ గ్రూప్ మా గ్రూప్ ఒకేసారి సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలు తీసుకున్నాం, వాళ్ళు కూడా డెబ్బై ఐదు వేలు తీసుకున్నాం. మేము ఆల్రెడీ గ్రూప్ లోన్ తీసుకొని ఇప్పటికీ మాది కూడా ఆరు నెలలు అయింది కదా, ఆగి తర్వాత ఇప్పుడు లోన్ తీసుకొని కూడా ఎనిమిది నెలలు అవుతుంది. అంటే దాదాపు సంవత్సరంన్నర లోను ఆమె కోసం చాలా, అంటే ఆమె క్రిటికల్ పొజిషన్, ఆమె పొజిషన్ కూడా బాగాలేదు. ఇక అట్లానే ఓపిక పట్టిన, అంటే సంఘం అంటే ఓపిక పట్టాలి కదా, పట్టిర్రు. మరీ సంవత్సరం ఆమె పెట్టింది అన్నట్టు జూన్లో మాకు డబ్బులు వస్తాయి భూమి డబ్బులు, అప్పుడు ఎవరెవరికి ఇవ్వాలి, గ్రూప్ కట్టుకోవాలి, నేను వాళ్ళకి కట్టాలి అనేసి అయితే ఆమె వాయిదా పెట్టింది. సర్లే ఆ వాయిదా ప్రకారం పోదామనేసి అలా పోయినాము. పోయిన తర్వాత ఇట్లా మా పరిస్థితి, ఎవరు ఇచ్చేటోళ్ళు ఇవ్వట్లేదు, మమ్మల్ని ఎవరు నమ్మట్లేదు, ఎట్లా అయ్యిందంటే మేము ఒకటే అన్నాము ఆ వాళ్ళకి, మీరు కట్టుకోరి, కట్టుకుంటే మళ్ళీ రెండు లక్షల లోన్ వస్తుంది ఒక్కొక్కరికి, అందులో నువ్వు అప్పు కట్టుకోవచ్చు, తెచ్చిన కాడ మిగిలితే కొంచెం కట్టుకోవచ్చు, మళ్ళీ నెలకి ఇస్తే లాగా కట్టుకుంటే నీకు బర్డెన్ ఉండదు, ఇట్నే ఉంటే ఎక్కువ అయిపోతుంది అనేసి ఆయన అంటే, తర్వాత మళ్ళీ ఇంకా నేను కూడా ఒకటి చెప్పాను వాళ్ళకి, మీరు ఈ లోన్ను కట్టకపోయినట్లయితే మీకు ఏ కుల వృత్తుల లోన్లు వస్తాయి మంగళోళ్ళకి, ఏ కులం బీసీ మేము పెరక ఎట్లా ఏమున్నా కూడా ఏదే చిన్న లోన్ పెట్టుకున్నా కూడా ఇప్పుడు సిబిల్ స్కోర్ చూస్తూ ఉన్నారు, అది మాత్రం ప్లస్ అయిపోతుంది పెండింగ్ సంఘాల సభ్యులకి.
రికవరీ విషయంలో చాలా ప్లస్ అవుతుంది. ఎక్కడనైనా లోన్ తీసుకున్నట్లు అయ్యేదంటే కట్టకపోతే ఆ సిబిల్ స్కోర్లో బయటపడుతున్నారు. ఎంత చిన్న లోన్ రాజీవ్ యోజన కింద పెట్టుకున్నాడు ఆయన తెలివిగా, అది కట్టట్లేదు. అది ఆ విషయం ఆయన చెప్ నేను చెప్పినాక చెప్తా ఉన్నాడు, అవునండి నేను లోన్ పెట్టుకున్నా నాది ఆగిపోయింది అని చెప్పిండు. ఈ దీని వలన మీది ఆగింది అన్న సప్పుడు చేయట్లే. అది విషయము. ఎక్కడ లోన్ తీసుకున్నా బయటపడుతుంది. రికవరీకి అయితే నేను అన్నా మీరు కట్టండి, మీకు ఇబ్బంది పెట్టకుండా ఇది కట్టగానే మీరు పర్సనల్గా కూడా లోన్ తీసుకొని కట్టుకోండి, డెవలప్ కాండి. మీ వలన తొమ్మిది మంది ఆగుతూ ఉన్నారు, తొమ్మిది మందికి కూడా ఎక్కడ లోన్ రావట్లేదు, చాలా ఇబ్బంది పడతారు కదా అనేసి అనగా ఇక అన్నాక నేనన్నా కదా మీరు బ్యాంకుకు రండి, మీరు తీసుకున్న లోనుకు తొమ్మిది మంది కట్టారు, ఏ తొమ్మిది ఒక ఆమె వడ్డీ కట్టలేదు, సరే మీరు అసలే కట్టలేదు వడ్డీ కట్టలేదు, బ్యాంకుకి వెళ్ళి తెలుసుకుందాం. బ్యాంక్ మేనేజర్ కాడికి వచ్చినాక బ్యాంక్ మేనేజర్ మంచిగా కట్టుకుంటే ఎనభై పైసలు పడతాయి, మంచిగా కట్టుకోకపోతే రూపాయి పడుతుంది అని చెప్పిండు. మీకు కూడా ఇప్పుడు మేము ఈ లోన్ కట్టకపోతే మీకు ఏ లోన్ రావని బ్యాంక్ మేనేజర్ చెప్పడం వలన వాళ్ళకి ఇంకా షాక్ అయిపోయిండ్రు. నేను చెప్పింది సరిపోక నేను మేనేజర్తో చెప్పించి దాని స్టేట్మెంట్ తీపిచ్చి వాళ్ళ చేతిలో పెట్టాను. మాకు సోమవారం నాడైతే దానికి సంబంధించి మేము డెబ్బై ఐదు వేలకి వాళ్ళకు టోటల్లీ లక్ష డెబ్బై ఐదు పడిందండి. ఆ తీసుకున్న దానికి అది లక్ష వడ్డీ నాలుగు సంవత్సరాలండి. రూపాయి వేసుకొని లెక్క పెట్టుకొని తె చెప్పుకొనిరా, ఎక్కడికి పోయినా కూడా ఈ లెక్క ఈ లెక్కలాగానే ఉంటుంది, ఇంతకు మించిన లెక్క నాకు మించిన లెక్క ఎవరు చేయరు. మేము ఎక్కువ వేసినట్టుగా ఏమన్నా ఉంటే మీరు పది మంది సభ్యుల మీద పడుతుంది, కానీ నువ్వు లెక్క చేసుకొని రాపని చేతులను అయితే పెట్టిన. ఇంకా వాళ్ళు ఇవాళ అటు వెళ్ళేసిండ్రు. ఇక మేము ఒకే నవ్వు కాదు అసలు. ఇవాళ సినిమా సినిమా స్టైల్లో చూసినాం మేము. ఆటో తిప్పుకోవడం, వాళ్ళ వెనకాల పోవడం, ఈ రికవర్ అనేది చాలా ఒక ఇదిగా ఉంటుంది, అంతే ఉంటుందండి. ఇంకా ఏదైనా కూడా పని పెండింగ్లో పడితే అట్నే ఉంటుంది. ఇంకా నేను కూడా చేయాల్సినవి ఉన్నాయి. గ్రూప్ ఆన్లైన్ చేయించాలి ఒక రెండు, అవి కూడా చేయించాలి. ఇక రేపటి ఎల్లుండి పోయి ఏదైనా పెండింగ్ పడితే ఒక అట్లా ఉంటుందండి. వాళ్ళు గ్రూప్లో ఇది తెత్తా అది తెత్తా అనేసరికి అవి ఆన్లైన్ అయిపోయినాయి. నేను ఎప్పుడు పని పెండింగ్ పెట్టాను అసలు వాస్తవానికి. ఇవాళనైతే ఈ గ్రూప్ రికవరీ మాత్రం భలే గుర్తుండిపోయే జ్ఞాపకం ఉంది. సరేనండి, మరి గ్రూప్ కట్టకపోతే ఏం జరుగుతుందో విన్నారు కదా. సిబిల్ స్కోర్లో బయటపడి ఎక్కడ ఏ లోన్లు రావు. దయచేసి పెండింగ్ ఉన్న సంఘాలకు నేను కోరుకుంటున్నా, కట్టుకోరి, మళ్ళీ మంచిగా తీసుకోండి. సిబిల్ స్కోరు ఏ లోన్ రాదు మీకు, అర్థమైంది అనుకుంటున్నా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.